ముమ్మిడివరం నియోజకవర్గం టీడీపీ ఎమ్యెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజుకు మద్దతుగా మాజీ ఎమ్యెల్యే చెల్లి వివేకానంద, సాగి వాసురాజు, ముదునూరి లింగమూర్తిరాజు, పేరాబత్తుల వెంకటరమణ, జంపన కిరణ్ రాజు ఆధ్వర్యంలో ఆదివారం పాత ఇంజరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాల్లో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన కూటమి సూపర్ 6 పథకాలకు సంబంధించిన కరపత్రాలను ఓటర్లకు అందించారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో వైసీపీని చిత్తుగా ఓడించాలని టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముదునూరి శ్రీనివాసరాజు, వాసురాజు, సీఎం రాజు, అల్లూరి వెంకటేశ్వరరావు, బీర సత్యనారాయణ కార్యకర్తలు పాల్గొన్నారు.